హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే యాప్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మగ్గం వర్క్ యాప్ సబ్స్క్రైబర్, ఖచ్చితంగా వాళ్ళు ఈ వీడియో అనేది యూట్యూబ్ ప్లస్లో ఫస్ట్ వీడియో చూడండి. చూస్తే మీకు ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. ఈ DESIGN ఎలా తయారు చేసుకుని వేయాలి ఏంటి అనేది పూర్తిగా మీకు తెలుస్తుంది. ఫస్ట్ వీడియో అనేది యూట్యూబ్ ప్లస్ అనే ఫోల్డర్లో మగ్గం వర్క్ యాప్లోకి వెళ్ళి చక్కగా మీరు చూడండి. ఈ యాప్ గురించి వివరాలు తెలుసుకోవాలంటే వీడియో చివరిదాకా చూడండి, మీకు తెలుస్తుంది. ఈ DESIGN ఎలా కుట్టాలో ఏంటి అంత పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. చూడండి వీడియో. ఇక్కడ నుంచే సబ్జెక్ట్ అనేది మొదలవుతుంది. ఆ సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ ప్రతిదీ కూడా మీకు ఈ DESIGN అనేది నీట్గా ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రింట్ అనేది ఒక ఆకు అనేది ముందు గీసుకుందాం, అంటే ఒక ఫ్లవర్ అనేది సపరేట్గా గీసుకుందాం. ఆ ఫ్లవర్ ఎక్కడ ఒక కవర్ చేయడానికి, అంటే ఫస్ట్ ప్రింట్ ఒక ఫ్లవర్ వేసి దాని కింద ఈ DESIGN వేసుకోవడానికి ఒక నీట్గా ఆ ఫ్లవర్ బాగా రా రాలేదు కాబట్టి రెండిట్లో కూడా ఒక ఫ్లవర్ అనేది నీట్గా మేము ఎంచుకుని ఇప్పుడు DESIGN వేయడం అనేది ప్రారంభిద్దాం. దానికన్నా ముందు ఒక ప్రక్రియ చేయాలి. ఇప్పుడు ముందు హోల్స్ అనేవి పెట్టుకుందాం. చూడండి, ఈ హోల్స్ అనేది నేను వేసేస్తున్నాను చక్కగా. ఆ ఫ్లవర్కి హోల్స్ అనేది వేసేసా.
ఇప్పుడు చూడండి, హోల్స్ వేసేయంగానే.
ఈ వీడియో అనేది చాలా అవసరం my dear friends, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఒక ఐడియా వచ్చింది మీకు. ఆ ఐడియా ప్రకారంగా మీరు DESIGN చక్కగా వేసుకోవచ్చు. DESIGN అనేది చక్కగా మీరు ప్రింట్ వేసుకోవడం, ఒక DESIGN అనేది చూడంగానే దాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకుని ఆ DESIGN ప్రింట్ అనేది చక్కగా ఒక వ్యవహారంలో వేసుకురావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ వి మీద ఒక్క ఫ్లవర్ అనేది వేసేసా. వేసిన తర్వాత పక్కన అనేది కూడా చూస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టా స్టార్టింగ్ అనేది వి షేప్ మీద, అంటే వి మీద తల మీద ఒక ఫస్ట్ DESIGN వేసా. రెండో DESIGN అనేది అటు ఇటు చూస్తున్నా, ఎత్తుతున్నా చూస్తున్నా చూడండి. సబ్జెక్ట్ అనేది చూడండి జాగ్రత్తగా. ఇక్కడ పాన్స్ పౌడర్తో కొంచెం కొంచెం వేసి ఇలా నీట్గా చూడండి ఒకటి వేసాను. వేసేసిన తర్వాత ఆ ఫ్లవర్ని మళ్ళీ ఈ డిజైన్తో, అంటే ఈ ఫ్లవర్ అనేది హోల్ పెట్టలా, నేను అన్ని హోల్స్ పెట్టాను కానీ ఆ ఫ్లవర్ పెట్టలా, బాగలేదని చెప్పి. దాన్ని రెండు ముక్కలు ఉన్నాయి, రెండు ముక్కల్లో ప్రింట్లో ఒక ముక్క మెయిన్ ముక్క అనేది చూసుకుని నీట్గా ఇప్పుడు చూడండి ఎంత నాకు ఎంత చెరిగిపోతుంది కాబట్టి నేను ముందు ఒక థ్రెడ్తో, కాటన్ థ్రెడ్తో ఆ వి షేప్ అనేది సరి చేసుకుంటున్నా. ఎందుకంటే అది చెరిగిపోతుంది, అందుకని వి షేప్ అనేది ఒకటి రెండు కుట్లు వేసి మళ్ళీ అక్కడ నుంచి కిందకు వచ్చేసా. వచ్చేసి ఇక్కడ ముడి అనేది కట్ చేసా. ఈ వి షేప్ అనేది ఇంకా పోదు. ఇక ప్రింట్ వేసుకున్న తర్వాత చక్కగా మేము అంతా గీసుకున్న తర్వాత తీసేయాలి అది. ఇప్పుడు చూడండి, కింద కట్ చేసి పైన లాగేసా, అయిపోయింది. అయిపోగానే ఇప్పుడు చూడండి నీట్గా ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. ఎందుకంటే ఆ గీత అనేది చెరిగిపోయింది కాబట్టి చేతికి తగిలి ఆ గీత అనేది ఆ లైన్ని పట్టి మేము DESIGN వేయాలి కాబట్టి అది చక్కగా చె చెరిగిపోకుండా అలా ఉండిపోవాలంటే కాటన్ థ్రెడ్తో, కాటన్ దారంతో ఇలా కొట్టుకోండి. ఇలా అనేది స్ట్రైట్గా ఒక రెండు స్టిచ్లు వేసి కిందకు మళ్ళీ వచ్చి రెండు కుట్లు వేసి కింద దారం తెంపేసి కిందకి ఇలా చేసేయండి. చూసారా, రెండు వైపులు కూడా వి షేప్ అనేది చక్కగా వచ్చింది. ఇప్పుడు DESIGN అనేది వేసుకుందాం. చూడండి, ఆ గీతని కూడా చూసుకోవాలి, నీట్గా ఇలా చూసుకోవాలి. చూసుకుని పాన్స్ పౌడర్ కొంచెం వేసి లైట్గా రుద్దండి. ఇలా ఇలా రుద్దంగానే DESIGN వచ్చింది చూడండి. DESIGN రాగానే చూసారా ఎలా వచ్చిందో. ఈ DESIGN రాగానే చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్ అనేది పైన నీట్గా అలా పెట్టి దాని షేప్ అనేది తిప్పాలన్నమాట. ఒక పక్క అనేది ఇలా నీట్గా తిప్పుకుని మళ్ళీ దాని మీద ఇలా రుద్దితే చాలు పాన్స్ పౌడర్తో. చూసారా DESIGN వచ్చేసింది. మరొక పార్ట్ అనేది ఉంది, మరొక ముక్క, రెండో ముక్క అనేది తీసుకోవాలి. అంటే దీంట్లో ఫ్లవర్ అనేది జర్కన్ ఫ్లవర్ అనేది ఒకటే ఉంది చూసారా. అది చూసుకుని ఇలా చూసుకోవాలి నీట్గా, అలా అలా ఎత్తి చూస్తూ ఉండాలి. ఆ చేత్తో అలా ఎత్తాలి, అలా చూడాలి. అంటే ఒక పేపర్ అనేది పైకి ఇలా ఎత్తి దగ్గర తీసుకెళ్ళి సరి చేసుకుని ఆ కరెక్ట్గా వచ్చిందంటే పౌడర్ వేసేయడం, వేసేసి నీట్గా అలా రుద్దేయడమే. రుద్దేయంగానే చూడండి ఇప్పుడు ప్రాసెస్ అనేది చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి ఆ ఫ్లవర్ అనేది లేదు కదా అక్కడ, ఈ ఫ్లవర్ అనేది దాంట్లో అటాచ్ చేసుకుని దాని షేప్ అనేది కొంచెం అటువైపు తిప్పుకోవాలి, ఇటువైపు కొంచెం సైడ్ అనేది క్రాస్ అనేది తిప్పి దాని మీద రుద్దేయడమే. రుద్దేస్తే చూడండి ఇప్పుడు DESIGN తయారైపోతుంది. చూసారా ఎలా వస్తుంది చూసారా, పైనుంచి కింద దాకా ఇలా అనేది DESIGN అంతా వేసుకుంటూ వెళ్ళాలి. ముందు పైనుంచి మొదలు పెట్టాలి, సెంటర్లో ఒక ఫ్లవర్ వేసి చక్కగా కింద వరకు వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి కింద బార్డర్ కూడా రావాలి, బార్డర్ వచ్చిన తర్వాత పైన DESIGN వెళ్ళాలి. మీ కొందరు ఏం చేస్తారంటే కింద బార్డర్ అనేది వేసేస్తారు, ముందు కింద బార్డర్ అనేది కంప్లీట్గా వేసేస్తారు, వేసేసిన తర్వాత పైన DESIGN వేస్తారు. అది కూడా మంచి పద్ధతి. ముందు కిందది వేసేద్దాం, ముందు కిందది అనేది సెంటర్ సెంటర్ గీత నుంచి ఇటువైపు ఒకలా ఒకవైపు వెళ్ళిపోవాలి, ఇటువైపు ఇంకో ఇంకోలా వెళ్ళిపోవాలి. అలా అనేది రెండు వైపులు కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి కింద ఏదైతే బార్డర్ ఉందో హ్యాండ్ మీద వచ్చే బార్డర్, ఆ బార్డర్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత దాన్ని స్టడీ చేసి చూస్తున్నాను ఎలా వచ్చిందా, కరెక్ట్ వచ్చిందా లేదా అని ఫ్లవర్ చూస్తున్నా. చూసి ఆ ఫ్లవర్ని సరి చేసుకుంటూ ఆ ఫ్లవర్ మీద కూడా నీట్గా రుద్దుతున్నాను చూడండి. ఏది ఈ పాన్స్ పౌడర్ పెట్టి చక్కగా అలా చేతితో రుద్దితే ఆ కలర్ ఏ ప్రింట్ అనేది కింద పడిపోతుంది, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. దాని తర్వాత చేయాల్సిన ఒక పని ఉంది చూసారు కదా, అటు ఇటు చూసుకుని సెంటర్ నుంచి ఇటువైపు వేసా ప్రింట్ అనేది, ఇంకోటి అనేది అటువైపు వేసా, రెండు వైపులు వేసేసి ఇటువైపు కూడా సేమ్ అనేది అలా ప్రింట్ వేసుకుంటూ వెళ్తున్నా. చూసారు కదా. ఈ ప
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
పద్ధతి అనేది ఈ పద్ధతి అన్నమాట ప్రింట్ వేసేది. ఈ ఇలాగే ఎవరైనా సీనియర్ వర్కర్స్ అని వాళ్ళు ఎవరైతే హై రేంజ్ అంటే ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వర్క్ చేసేవాళ్ళు ఈ పద్ధతే ఎంచుకుంటారు. అందుకని మీకు ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే, మీకు తెలియాలి కూడా, ఈ ఐడియా కూడా ఖచ్చితంగా మీకు రావాలి. చూశారు కదా ఈ సిచ్యువేషన్ అంతా చూసిన తర్వాత మీరు కూడా ఇలాగే ముక్కలు ముక్కలు చేసుకుని చక్కగా ఈ DESIGN అనేది వేసుకోండి. ఇంకా ఉంది ఈ వీడియో అనేది జాగ్రత్తగా చూడండి. అలా అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, మీకు అర్థమవుతుంది. ఏంటంటే my dear friends, ఇక్కడ ఇంకో ముక్కలు అనేవి ఎక్కడైతే గ్యాప్స్ వచ్చాయో అక్కడ నీట్గా చూసుకుని ముందు ఒక ఫ్లవర్ అనేది లాస్ట్లో ఫైనల్గా కంప్లీట్ చేసా. అంటే ఇటు ఫ్లవర్ వచ్చింది, అటు ఫ్లవర్ వచ్చింది, రెండు ఫ్లవర్స్తో కంప్లీట్ అయిపోయింది హ్యాండ్ బార్డర్ అనేది. ఇప్పుడు పైన కూడా సేమ్ అనేది ఇటు పక్క కూడా అలాగే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లాస్ట్లో ఏం చేయాలి, ప్రింట్ అంతా వేసేసిన తర్వాత పెన్సిల్తో, వైట్ పెన్సిల్, అప్సరా పెన్సిల్ అనమాట, ఆ పెన్సిల్తో నీట్గా గీసుకోవాలి my dear friends. గుర్తుపెట్టుకోండి, ఈ పని మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే మీరు. ఈ వైట్ పెన్సిల్తో DESIGN వేయంగానే ముందు గీసుకోవాలి, లేకపోతే అది వెళ్ళిపోతుంది, అంటే చెరిగిపోతుంది, మనకు కనిపించదు. ఇక ఇలా వేసేస్తే స్టాండర్డ్ అయిపోతుంది ఈ DESIGN అనేది. అంటే మీరు నా ఐదారు రోజుల తర్వాత కుట్టినా కూడా అలాగే ఉండిపోతుంది ఈ ప్రింట్ అనేది. ఇది కూడా వెళ్ళిపోయిద్ది, కానీ అంత తొందరగా వెళ్దు, చెయ్యి తగలడం వల్ల పోయి పోదు. పాండ్స్ పౌడర్ లాగా, పాండ్స్ పౌడర్ అయితే తొందరగా వెళ్ళిపోయిద్ది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పెన్సిల్తో ఇలా గీసుకోండి. గీసుకుని ప్రతిదీ కూడా ఫ్లవర్స్ అంతా నీట్గా గీసుకున్న తర్వాత ఈ చక్కగా మీరు పెన్సిల్ అనేది చక్కుకోండి, బ్లేడ్తో చక్కుకొని చక్కగా నీట్గా నైస్గా ఈ ప్రింట్ అనేది గీసుకున్న తర్వాత అప్పుడు వర్క్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరు వర్క్ కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా చేస్తారనమాట. అంత సిచ్యువేషన్ అనేది ఈ వర్క్లో ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఏదైతే ఎక్స్పీరియన్స్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఇరవై సంవత్సరాల నుంచి చేసే వర్కర్స్ ఎవరైతే ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఇలాగే ముక్కలు ముక్కలు చేసుకుని తొందరగా అయిపోయేటట్లుగా వేస్తారనమాట. తొందరగా అంటే దగ్గర దగ్గర ఒక అరగంటలో ఈ ప్రింట్ వేసేయవచ్చు, రెండు హ్యాండ్స్కి కూడా అరగంటలో కూడా ఈ ప్రింట్ అనేది చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయవచ్చు. ఈ ఈ థీరీ వల్ల మీరు ప్రింట్ పేపర్ మొత్తం తీయాలంటే టూ అవర్స్ పడుతుంది. టూ అవర్స్ పట్టి మళ్ళీ ప్రింట్ వేసుకుని మళ్ళీ అంతా రాసుకుని మళ్ళీ రుద్దుకుని ఇవన్నీ కాకుండా ఈ షార్ట్ కట్ అనేది ఈ సిచ్యువేషన్ అనేది మీరు చూడండి చూడండి చాలా చక్కగా ఈ వి షేప్ అనేది వచ్చేసింది చూసారా. అప్పుడు దారం అనేది తీసా, వి షేప్ దారం అనేది తీసేసిన తర్వాత ఈ ప్రింట్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా my dear friends. ఇలా అనేది వర్క్ అనేది కంప్లీట్ చేయండి. చేయంగానే చూడండి my dear friends జాగ్రత్తగా ఇక్కడ అనేది మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, ముందు ఫ్లవర్ అనేది వేయాలి, ఆ తర్వాత అనేది DESIGN అనేది వేసుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతుంది. కింద చూడండి సెంటర్ అనేది కూడా అలాగే వేసా. ఇక్కడ బ్యాక్ కూడా చూడండి, బ్యాక్ కూడా ఒక సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. ఇలా ఇప్పుడు మొదలు పెట్టాను చూసారా, అలా మొదలుపెట్టి పైకి వెళ్ళిపోవాలి నీట్గా, పైకి అలా వెళ్ళిపోవాలి. ఒక సగం అనేది ముందు వేసుకోవాలి, సెంటర్ నుంచే మొదలు పెట్టాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. సెంటర్ అంటే నెక్ సెంటర్ ఉంది చూసారా, ఆ సెంటర్ నుంచి పైకి వెళ్ళాలి. ఇప్పుడు నేను ఎలా వెళ్తున్నాను ప్రింట్ వేసుకుంటూ అలాగే పైకి వెళ్ళాలి.
సేమ్ సిచ్యువేషన్ అనమాట my dear friends. చూడండి, ప్రింట్ అనేది వేస్తున్నాను. వేయంగానే అలాగే పైకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు చూడండి అయిపోయింది. మళ్ళీ ఇంకోటి ముక్క అనేది రెండో ముక్క జాయింట్ చేసుకుని చక్కగా పైకి వెళ్ళడం అనమాట ఈ DESIGN అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఒక మధ్యలో నుంచి మొదలుపెట్టి పైకి వెళ్ళిపోవడమే DESIGN వేసుకుంటూ. ఇదే ప్రాసెస్. మీరు నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను మీకు, మీకు ఈ వ్యవహారం అనేది పూర్తిగా అర్థం అవ్వాలి. ఈ DESIGN వేసే ప్రక్రియ అనేది పూర్తిగా మీకు అర్థం అవ్వాలి. ఒక సీనియర్ వర్కర్స్ ఒక చిన్న ముక్కతో అలా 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 వేసుకుంటూ వెళ్ళిపోతారు. దీనివల్ల మనకి టైం ఎంత కలిసి వచ్చింది ఒక మాటలో చెప్తాను చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఈ మొత్తం ప్రింట్ వేయడానికి త్రీ అవర్స్ పడుతుంది, కానీ ఇక్కడ వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోతుంది. వన్ అండ్ హాఫ్ అవర్లో చక్కగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అంటే త్రీ అవర్స్ పేపర్లు మొత్తం గీసుకుని ప్రింట్ వేసుకోవడం కన్నా ఇలా టైం సేవింగ్ అనేది చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్ళడం అనేది చాలా చాలా ఉత్తమమైన పద్ధతి. కాబట్టి ఇది కేవలం సీనియర్ వర్కర్స్ మాత్రమే వేస్తారు. ఇది మీరు వేయడంలో ఎంత టైం కూడా పట్టదు my dear friends. ఈ థీరీ మీకు తెలిసింది కదా, ఈ థీరీ తెలియడానికే వాళ్ళకి ఏడెనిమిది సంవత్సరాలు పోతాయి. ఈ థీరీ అనేది ముక్కలు ముక్కలుగా వేసుకుని ఏ హెవీ వర్క్ అయినా చేసుకోవచ్చు. ఈ థియరీ ఈ థీరీ మొత్తం వాళ్ళకి తెలియాలంటే దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాలు పోతాయి ఒక కంటిన్యూగా వర్క్ చేసే వారికి. మీకు ఒక్క వీడియోతోనే మీకు అర్థమైపోతుంది, ఆహా ఇలా కూడా వేసుకోవచ్చు, ఈ ఐడియా వచ్చేసింది అనుకోండి. చక్కగా ప్రతి దాన్ని కూడా ఐడియా చేసుకుని ఈ ముక్కలు ఈ ముక్కలు అని చెప్పి చక్కగా మీరు గీసుకుని ఇలా వేసేయవచ్చు అని చెప్పి ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం అదే my dear friends. జాగ్రత్తగా గమనించండి. తర్వాత చూడండి my dear friends, ఈ ప్రింట్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఒక ఫ్లవర్ అయిపోతుంది. అది కూడా ప్రింట్ వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఈ బ్యాక్ అంతా అయిపోయింది కంప్లీట్గా, ప్రింట్ అనేది వేసేసాం. ఇప్పుడు చూడండి, ఈ కుట్టడం అనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ఈ పెన్సిల్తో ముందు గీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ప్రతి దానికి కూడా పౌన్స్ పౌడర్తో వేసిందా ప్రతిదీ కూడా మీరు పెన్సిల్తో గీసుకోవాల్సిందే, ప్రతిదీ గీసుకోవాలి my dear friends. ఎక్కడ మీరు ఆ ఏదోలే ఎలదులే అని చెప్పి అశ్రద్ధ వద్దు, ఖచ్చితంగా మీరు గీసుకోవడమే. ఇక్కడ చూడండి, బీట్స్ అనేవి వేస్తున్నాం. ఏం బీట్స్, జ ఏదైతే రెయిన్బో బీట్స్, కలర్ పోనీ బీట్స్ ఉన్నాయి చూసారా, ఆ బీట్స్తో క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది వేస్తున్నాం. ఈ క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది చాలా చాలా ఈజీ లోడింగ్ అనమాట. వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఇలా క్రాస్ క్రాస్ అనేవి ప్రతి దానికి కూడా మీరు ఎంచుకోండి, ఈ ఆకులు ఇంత రావాలి, ఇన్ని ఆకులు జరదోసి రావాలి అని ఎంచుకుంటూ చక్కగా ఈ DESIGN అనేది కుట్టడం జరుగుతుందన్నమాట. చూడండి, ఈ ఆకు అనేది ఇలాగే కుట్టాం, ప్రతిదీ కూడా ఇలాగే కుట్టాం కాబట్టి ఒక ఆకు అనేది కుట్టి చూపిస్తున్నాం, జాగ్రత్తగా చూడండి. ఇలా నాలుగు నాలుగు బీట్స్ అనేవి క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ చూడండి వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. దీని తర్వాత ఈ ముడి వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది కూడా సేమ్ అనేది ఇలాగే ఆకు కూడా ఆపోజిట్గా క్రాస్ క్రాస్గా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఇలా నాలుగు ఇటువైపు వేసి మళ్ళీ నాలుగు బీడ్స్ అనేవి ఇటువైపు కూడా వేసి నాలుగు, ఇలా అనేవి చక్కగా మీరు ప్రతీది కూడా నీట్గా నాలుగు నాలుగు బీడ్సే తీసుకోండి సూదిలోకి తీసుకుని ఇలా క్రాస్ క్రాస్ అనేవి ఎక్కడ దాకా నిండుతాయో అక్కడ దాకా చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది కదా, ఇక్కడతో ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ చూడండి ఈ ఫ్లవర్ అన్నమాట. ఈ ఫ్లవర్ అనేది జర్కన్స్ అంటించాలి, జర్దోసి కంటిన్యూగా కుట్టాలి. మీరు ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక్క దారంతో నడిచే సూదితో చిన్న చిన్న ముక్కలతో నీట్గా చైన్ స్టిచ్ కుట్టినట్లుగా లోపల నుంచి కుట్టాలి ఈ జర్దోసి అనేది. ఇలా ఏదైతే ప్రింట్ వేసుకున్నారో ఆ ఫ్లవర్ అనేది కరెక్ట్గా అలా తిప్పుకుంటూ వెళ్ళాలి. తిప్పుకుంటూ వెళ్ళి ఆ ఫ్లవర్స్ మొత్తం జర్దోసి జర్కన్స్ అంటించేయి నీట్గా సిక్స్ అవుట్లైన్స్ అనేవి కుట్టాలన్నమాట. జర్కన్ స్టోన్స్ సిక్స్ అవుట్లైన్స్ అనేవి నీట్గా కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది ఈ ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయి. ఓకేనా, రెండు ఫ్లవర్స్ అనేవి అయ్యాయి, ఒక ఫ్లవర్ అనేది అయ్యింది.
ఇవి జర్దోసి ఫ్లవర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఈ జర్దోసి ఫ్లవర్స్ అనేవి మీరు ఈజీగా మీరు ఈ చుట్టూ తిప్పుకుంటూ ఇలా ఆరు రౌండ్స్ అనేవి తిప్పేస్తే జర్కన్స్ అనేవి పెట్టడానికి ఉంది.
ఈ తర్వాత చూడండి ఈ ఫ్లవర్ కూడా సేమ్ ఇలాగే చూడండి, మొదలు ఇలా పెట్టి నీట్గా
ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్తో లోడింగ్ వేసాం. ఎన్నోసార్లు మీకు లోడింగ్ కూడా చూపించాం. గ్రీన్ కలర్ లోడింగ్ అనేది వేసి జరీ అవుట్లైన్ కుట్టాం. ఈ ఇది కూడా ఈజీగా మీకు చూపించాం అనమాట అంతకుముందు. ఈ వర్క్ అనేది ఇక్కడ దాకా చేసామన్నమాట. చూసారు కదా, వి షేప్ అనేది పూర్తిగా చేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇక్కడ ఈ ముత్యం అనేది తీసుకుని దోసకాయ గింజ ఏదైతే ముత్యం ఉంది చూసారా, అవి తీసుకుని నీట్గా పక్క పక్కనే ఇలా కుట్టుకుంటూ వెళ్ళి ఒక్కొక్క ఒక్కొక్క ముడి వేయకూడదు, డైరెక్ట్గా వెళ్ళిపోవడమే కాటన్ దారంతో. ఇలా రెండు కుట్లు వేయడం, ఒకటి వదిలేయడం, వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ముందు ఒకటి రెండు వేయడం, వెనకాల రెండు కుట్లు వేయడం, మళ్ళీ ముందు రెండు వేయడం, మళ్ళీ వెనకాల రెండు కుట్లు వేయడం, అలా అనేది నింపుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా easy work my dear friends. చూడండి, ఈ చూసినట్లుగా వేసేయండి చక్కగా, చాలా చాలా ఈజీ వర్క్. ఇక్కడ ముడి వేసేయండి, అయిపోయింది, ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇది ఇది ఇదే అట్రాక్షన్ అన్నమాట వర్క్కి. చూడండి ఇక్కడ మూడు వస్తున్నాయి, చూడండి జాగ్రత్త చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒకటి వేసాను, ముడి వేసాను. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒకేసారి వేసేయాలి. ఒక పక్క నుంచి కుట్టు స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇంకో పక్క నుంచి చూడండి రెండు కలిపి ఒకే వైపు వేసేయాలి. ఒక ఒక వైపు నుంచి ఇంకో వైపుకి అలా ముడి వేసేయడమే. ఇలా అనేది వేసేసిన తర్వాత అవుట్లైన్ కట్ వర్క్ అనమాట. కట్ వర్క్ అంటే డైరెక్ట్గా మీరు కట్ వర్క్ చేయకూడదు my dear friends. ఇక్కడ ఈ వర్క్లో ఈ వర్క్లో ఏంటంటే మీకు డైరెక్ట్గా అవుట్లైన్ అనమాట. డబల్ అవుట్లైన్ వేస్తే కట్ వర్క్ లాగా వాళ్ళు టైలర్స్ అనే వాళ్ళు స్టిచ్ చేసుకుంటారు. చూశారు కదా, ఈ కట్ వర్క్ అనేది అయిపోయింది, వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా ఈ వర్క్ అనేది. ముళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నాట్స్ అనేవి వేద్దాం.
అనేవి కూడా సెంటర్లో వేసాం.
నాట్ అనేది చూడండి కరెక్ట్గా గ్రీన్ కలర్తో మీరు ఆరు ఆరు పన్నెండు దారాలు వేసుకుని చక్కగా ఈ నాట్ అనేది దగ్గర దగ్గర వేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఫ్లవర్ మొత్తం ఇలాగే కుట్టాలి my dear friends. చూడండి జాగ్రత్తగా, ఫైనల్ వర్క్ ఇదే, హెవీ వర్క్. చివర్లో పెట్టుకోవాలి ఈ వర్క్ అనేది. ఫస్ట్ ఈ వర్క్ అంతా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత చివర్లో ఈ వర్క్ అనేది పెట్టుకుంటే చూడండి నాట్స్ అనేవి నీట్గా అలా వేయాలి అనమాట. ఈ నాట్స్ అనేవి ఎన్నో వీడియోస్ అనేవి మా ఛానల్లో చేసి ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో ఈ నాట్ అనేది ఖచ్చితంగా మీరు ఒక్క వైపుకే లైన్ లైన్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళి నింపుకుంటూ వెళ్తేనే ఈ వర్క్కి అట్రాక్షన్ లుక్ కూడా అనమాట. చక్కగా ఇలా ప్రతిదీ కూడా లైన్గా వేసుకుంటూ వెళ్ళి ఫైనల్గా కూడా ఇలా ముడి వచ్చిన తర్వాత చూడండి
ఇక్కడ కూడా వేసిన తర్వాత కిందకి రావాలి. కిందకంటే చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను, ఇలా లో లోంగా నాట్ అంటారు దీన్ని. లోంగా అంటే పొడుగు వేస్తే లోంగా నాటు, నార్మల్గా వేస్తే నాట్ అంటారు ఈ కుట్టుని. ఈ నాట్ అనేది ఇలా వేసుకుంటూ లైన్గా స్ట్రైట్గా కిందకు వచ్చేయాలి. కింద కూడా ఇలా వచ్చేయచ్చు, పక్కన కూడా దాన్ని ఆనిచ్చుకుంటూ రెండు రెండు లైన్లు చప్పున అలా నింపుకుంటూ టోటల్గా వెళ్ళిపోవచ్చు. అది కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట వర్క్లో. ఇలా అనేది నీట్గా మీరు చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి ఫైనల్గా ఏంటంటే వర్క్ అనేది ఎలా ఉండిద్దో. ఇది పూర్తిగా వర్క్ అయిపోయిన తర్వాత చూడండి, అటువైపు ఏదైతే గ్యాప్ వచ్చిందో అక్కడ కూడా ఒక నాట్ వేసేయండి. పక్కన ఒక గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో కూడా ఒక నాట్ వేసేయాలి. అంతే. మేము ఫాస్ట్గా వర్క్ అయిందా లేదా అని చూసుకుంటాం అనమాట. చూసుకుంటూ ఎక్కడైనా గ్యాప్ వస్తే దాంట్లో ఒక నాట్ వేసేస్తే సరిపోతుంది. ఈ నీట్గా ఈ వర్క్ అనేది చాలా ఈజీగా మీరు చక్కగా ఈ హెవీ వర్క్ అనేది, ఈ నాట్స్ వర్క్స్ అనేవి పూర్తిగా కంప్లీట్గా చేసుకోవచ్చు my dear friends. ఇక ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను వర్క్ అనేది. చూడండి ఒకసారి జాగ్రత్తగా ఈ వర్క్ అనేది చూడండి. ఇక్కడ కూడా చూడండి ఫైనల్గా ఇలా అనేది నింపుకుంటూ వెళ్ళిపోవడమే, అంతే. అంతా నింపేయడమే ఈ నాట్స్తో. ఈ వర్క్ అంతా హెవీ అనేది గ్రీన్ అనేది శారీలో ఉన్న కలర్ కాబట్టి అది యూజ్ చేయడం జరిగింది. ఓకే కదా, ఇప్పుడు వర్క్ అయిపోయింది చూడండి. అయిపోగానే చూసారా ప్రతిదీ కూడా నాట్స్ అనేవి ఎలా నింపేసామో చక్కగా ఇలా నింపేసామన్నమాట. ఆ నాట్స్ గ్రీన్ అనేది కూడా శారీలో కలర్ కాబట్టి చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా చక్కగా ఇలా అనేది హ్యాండ్ కూడా వీ షేప్ వచ్చింది. ఈ ఫస్ట్ వీడియో అనేది ఫస్ట్ పార్ట్ అనేది మగ్గం వర్క్ యాప్లో యూట్యూబ్ ప్లస్ అనే ఫోల్డర్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి. ఖచ్చితంగా మీకు ఒక నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో కంప్లీట్ అయిపోతుంది అనమాట. మీకు ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay my dear friends, A doubt ఉన్నా కూడా nine triple zero eight four two three seven వన్కి కాల్ చేయండి. పూర్తి వివరాలు కూడా మీకు చెప్తారు ప్రతి విషయంలో కూడా. మగ్గం వర్క్ యాప్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయి అనేది ఉంది కాబట్టి ఈ దీని దీని తర్వాత వచ్చే వీడియో చూడండి. మీ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్సు గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి అన్నమాట చక్కగా. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయండి. చక్కగా మరి ఎన్నో వీడియోస్తో సహా మీ ముందుకు వస్తాం. చక్కగా మీరు ప్రతి వీడియో కూడా చూసి చక్కగా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.